జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో సీరియల్ నంబర్ నూట పద్నాలుగు సున్నా రెండు ఐదు ఐదు ఎనిమిది మన సోమశెట్టి మధుసూదన్ రావు గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను తన భార్య ఇద్దరు కూడా కష్టపడి ఇద్దరు బిడ్డలను చదివించుకుంటూ, వారి తండ్రి గారు అరటిపండ్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అటువంటి కుటుంబం నేపథ్యంలో చాలా విలువలతో కూడిన జీవితం గడపాలని, దేశం పైన నమ్మకంతో కుటుంబాన్ని నిలబెట్టాలి, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో మేము ఆదుకోవాలనే నిర్ణయం తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు బిడ్డల్ని తీసుకుని తిరిగి వచ్చి అమెరికా నుంచి ఇక్కడే స్థిరపడ్డారు. ఆ రోజు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఆ భార్య యొక్క ఆవేదన, జరిగిన సంఘటన వివరిస్తుంటే నిజంగా అక్కడ కూర్చున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉండింది. ఎంతో బాధతోటి జరిగిన ప్రతి సంఘటన చెప్పుకుంటూ వచ్చి, ఈ దాడి మా ఒక్కరిపైనే కాదు, ఇది భారతదేశం పైన. ఎందుకంటే అనేక రాష్ట్రాల నుంచి అందరూ వచ్చారు. కర్ణాటక నుంచి వచ్చారు, గుజరాత్ నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు, రాజస్థాన్ పైన నుంచి వచ్చారు. నేను కోరుకునేది మా ఒక్క కుటుంబానికి జరిగిందనే కాదు, దేశంలో ఏ తల్లికి కూడా ఏ భార్యకు కూడా ఈ విధంగా జరగకూడదు అనే భావన ఆమె మనస్ఫూర్తిగా వ్యక్తపరిచినప్పుడు నిజంగా కదిలిచ్చింది. భారతదేశంలో మనందరికీ కూడా పౌరులుగా ఒక బాధ్యత ఉంటుంది. అన్నిటికన్నా ముందుది మన దేశాన్ని మనం గౌరవించాలి, జాతీయతని మనం కాపాడాలి. ఇటువంటి సందర్భాల్లో అందరం కలిసికట్టుగా నిలబడాలి. నాయకత్వాన్ని బలపరిచే విధంగా నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెంట ఉంటామనే ఒక అద్భుతమైన సంకేతం పంపించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఎన్డీఏలో మన భాగస్వాములుగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా మన పార్టీ అధ్యక్షులు మనల్ని అందరినీ కూడా ముందు నడిపే అంశం, ముందు మన దేశం గురించి ఆలోచిద్దాం, దేశం తర్వాత మన రాష్ట్రం, రాష్ట్రం తర్వాతే మనం. ఈ విధంగా మనలో ఒక నిబద్ధత, ఒక పట్టుదల, ఒక విలువలతో కూడిన రాజకీయం నింపింది మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పదవులతో సంబంధం లేదు ఈ ప్రయాణం. కనీసం మనం ఏంటి, మన దేశానికి ఏం చేయగలుగుతాం, ఏ విధంగా మన దేశానికి నిలబడగలుగుతాం అనే అంశాలపైన మనందరం కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూనే వచ్చాం. దానికి అనుగుణంగా ఈ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే రాత్రంతా నిద్ర పట్టని పరిస్థితిలో ఉదయమే ఆరింటికి ఫోన్ చేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు కార్యక్రమాలు చేద్దాం జనసేన పార్టీ నుంచి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా పార్టీ కార్యక్రమాలు ఉండాలని ఆయన ఆదేశించారు. మొట్టమొదటి రోజు మనం మీ అందరూ కూడా పాల్గొన్నారు. వివిధ నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మాకు వచ్చిన సమాచారం మన జనసేన పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొన్నారు. కొవ్వొత్తులు ర్యాలీ చేశాం. మరుసటి రోజు దీక్షలు నిర్వహించాం. ఆ శిబిరాల్లో మౌనంగా మనం కూర్చుని మన నిరసన తెలిపాం. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదం నశించాలి, ఇటువంటి కార్యక్రమాలు మరొకసారి రాకూడదు అనేది మనందరం కూడా బలంగా చక్కటి సంకేతం పంపించాం. మూడో రోజు ఒక యూనిటీ డెమాన్స్ట్రేట్ చేయడానికి మనందరం కలిసి ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదనే అంశం పైన మానవహారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఓ చక్కటి కార్యక్రమం చేశాం. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు పౌరులు మనం కోల్పోయాం. దేశం ఇరవై ఆరుగురిని కోల్పోయింది. కానీ దీనికి సరైన ధీటైన సమాధానం కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుందని గౌరవ ప్రధానమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. మనం చేయాల్సింది మన మనందరం కూడా కోల్పోయిన మన జన సైనికుడి కుటుంబానికి మనం అండగా నిలబడాలి. ఇంటర్మీడియట్ చదువుకుంటుంది ఆమె చిన్న అమ్మాయి, బాబేమో ఎనిమిదో తరగతిలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కావల్లోనే ఉండి ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకున్నా కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు వచ్చి కావల్లో ఉండి తల్లిదండ్రులను చూసుకునే ఒక అద్భుతమైన కుటుంబం. శోక సముద్రంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇబ్బందులు ఎవరూ ఊహించని విధంగా వచ్చిన సందర్భంగా ఎంతో గౌరవంగా హుందాగా పార్టీ నుంచి మనందరం కూడా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి అడుగుకి మనం అండగా నిలబడుతూ చేస్తున్న ప్రతి కార్యక్రమం విలువలతో కూడిన రా కార్యక్రమాలు చేస్తామనేది మరొకసారి మీరందరూ కూడా ప్రదర్శించారు. భారతదేశంలో నాకు తెలిసినంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇట్లా మూడు రోజుల కార్యక్రమాలు చేయలేదు. మనం చేసాం, గర్వపడే విధంగా చేసాం. అది మన నాయకుడిని మనం స్ఫూర్తిని తీసుకుని చేసాం. పోటీతత్వాన్ని కాదు, కానీ ఈ సందర్భంగా నిలబడాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ బాధ్యతని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా రెచ్చగొట్టకుండా, ఎక్కడ కూడా ఎటువంటి సందర్భాల్లో ఒకరిని అగౌరవపరచకుండా కలిసిమెలిసి మనం భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్రంలో మనం చేస్తున్న అనేక కార్యక్రమాల్ని జనసేన పార్టీ ఎప్పుడు కూడా మన క్రియాశీలక సభ్యులకి ఏ విధంగా అండగా ఉంటామో మీరు అందరూ చూశారు.
ఎల్లప్పుడూ మనం ఆ విధంగా అండగా నిలబడి ఆ కుటుంబానికి ధైర్యం నింపే విధంగా ఖచ్చితంగా మీ అందరూ కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా నిలబడతారని, చాలా తక్కువ సమయం ఇచ్చినా కూడా దూర ప్రాంతాల నుంచి ఇంతమంది హాజరవడం మనస్ఫూర్తిగా మీకు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపు.